హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా ఇంట్లో అయితే బీరకాయ పచ్చెనపప్పు కూరండి. చూసారా, ముందుగా అయితే ప్యాన్ పెట్టుకొని దానికి తగినంత ఆయిల్ పోసుకొని తాలింపులు, పచ్చెనపప్పు, ఆవళ్ళు, జీలకర్ర అన్నీ వేసుకోవాలండి. అలానే వెల్లుల్లిపాయ రెమ్మలు కూడా ఒక 4-5 రెమ్మలు వేసుకోవాలి. అవి బాగా వేగిన తర్వాత అలానే కొంచెం ఒక 2 ఎండుమిరపకాయలు, అవి బాగా వేగుతాయి కదా, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు అయితే వేసుకోవాలి. అవి కొంచెం బాగా ఏగనివ్వాలండి. చాలా చాలా బాగుంటుందండి కూర అయితే. ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారు పచ్చెనగపప్పు బీరకాయ అయితేను. అలానే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు, లైట్గా కొంచెం వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది కూడా కొంచెం అటు ఇటు కలబెట్టుకోవాలి. అలానే కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. అలానే బీరకాయ ముక్కలు కూడా మనం సన్నగా ముక్కలు కట్ చేసుకొని అవి అయితే వేసేసుకోవాలండి. ఈ లోపల మనం పచ్చెనపప్పు నానబెట్టి కాసేపు పక్కన ఉడకబెట్టుకోవాలండి. పప్పుని కొద్దిగా లైట్గా ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. చూసారా, బీరకాయ వేగిన తర్వాత ఒక టమాటా అయితే కట్ చేసి వేసుకోవాలండి. అలానే కొంచెం ఉప్పు, తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. చెప్తున్నానండి, చాలా బాగుంటుంది. చూసారా, నేను నానబెట్టి ఉడకబెట్టుకున్న పచ్చెనగపప్పు అయితే వేసానండి. ఎందుకంటే మనం బీరకాయలో వాటర్ అయితే పోయాం కాబట్టి ఆ వాటరే దాంట్లో ఉంటుంది కాబట్టి. అలానే కొంచెం కారం కూడా వేసుకోవాలి. బీరకాయలో ఎలాగా వాటర్ వస్తుంది కాబట్టి మనం వాటర్ వేయనవసరం లేదండి, అదే మంచిగా ఉడికిపోతుంది. కొంచెం గరం మసాలా పొడి అయితే వేసుకోండి. అలానే కొద్దిగా కొత్తిమీర ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. నేనైతే కొద్దిగా వేసాను. కూర అయితే నిజంగానండి చాలా బాగుంది, బాగా కుదిరింది కూడాను. ఇలా ఒకసారి ట్రై చేసుకోండి మీరు కూడా. బీరకాయ అంటూ ఇష్టం లేని వాళ్ళైనా సరే ఇలా వండుకొని చూడండి, చాలా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకైనా చపాతీలోకైనా దేంట్లోకైనా సరే బాగుంటుందండి. చూసారా కూర, నిజంగా చెప్తున్నా చాలా అయితే చాలా టేస్ట్గా ఉందండి కూర కూడా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.